హాయ్ ఫ్రెండ్స్, ముందు వీడియో చూసారా? చూస్తే ఈ వీడియో అర్థమవుతుంది. ఇప్పుడు మేము మా చిన్నోని పుట్టినరోజు అని చెప్పా కదా, ఇక షాపింగ్కి అయితే వెళ్తున్నాము. మా బావ రెడీ అయ్యాడనమాట. సో మళ్ళీ డ్యూటీకి వెళ్ళాలి తప్పదు, కానీ బైక్ అంట ఎవరికో ఇచ్చిండంట. సో అందుకే మీరు రెడీ అయ్యి కిందికి రండి, నేను వెళ్ళి బైక్ తీసుకొస్తా అని చెప్పిండు. సో అందుకే ఇక పిల్లల్ని తీసుకొని అయితే కిందికి వెళ్తున్నాను. పిల్లలు ఆడుకున్నంత వరకు మంచిగానే ఆడుకుంటారు, వాళ్ళ చెవిలో మాత్రం మేము బయటికి వెళ్తున్నాం అన్న మాట వినిపిస్తే మాత్రం ఇంట్లో అస్సలు ఆగరు. సో మా చిన్నోడైతే మరీ ఎక్కువైపోతున్నాడు ఈ మధ్య. చూడండి, రోడ్డంతా వదిలేసి గడ్డిలో నడుస్తున్నారు. అరే ఏమైనా ఉంటాయిరా అని చెప్తే అయినా రావట్లేదు. ఇక మా బావ బైక్ తీసుకొని రావంగానే ఇక ఊరికొస్తున్నాడు ఒక్కొక్కటి. చూడండి, నేను ముందు కూర్చుంటా అంటే నేను, ఇక మా చిన్నోడు ఎప్పుడు ముందు కూర్చోవడం స్టార్ట్ చేశాడో ఇక మా పెద్దోడికైతే అస్సలు ప్లేస్ ఇవ్వట్లేదు. వాడిక అడ్జస్ట్ అవుతాడు కొంచెం, అందుకే ఇక వెనకైతే కూర్చున్నాడు. ఇక ఫైనల్గా మేమైతే కాంప్లెక్స్ దగ్గరికి వెళ్తున్నాము. చాలాసార్లు చూపించాను కదా కాంప్లెక్స్ అంటే, ఇక్కడ అన్ని ఆర్మీ వాళ్ళకి సంబంధించిన షాప్స్ అయితే ఉంటాయి, ఇక్కడ తప్ప ఎక్కడుండదు. అందుకే షాప్ వాళ్ళకైతే మామూలు డిమాండ్ ఉండదు అసలు. 100 రూపాయలకి ఇచ్చేటి 200 అయినా కూడా తీసుకోవాల్సిందే, ఇక తప్పదు. ఎక్కడుండవు కదా, ఇక ఏం చేస్తాం. మామూలుగా ఇక్కడ బట్టల షాపునికైతే మామూలు డిమాండ్ ఉండదు అసలు. ఆ క్లాత్స్ ఎలా ఉండవు ఎలా ఉండవు, వాడు అసలు మస్తు మామూలు డిమాండ్ చేయడు. సో ఇక అది వదిలేయండి. ఇక్కడైతే మేము నన్ను పుట్టినరోజు అని చెప్పిన కదా, సో మా బావ అయితే ఇక్కడ కేక్ ఆర్డర్ చేసిండట. సరే నేను కూడా వస్తాను బావా, కొంచెం వీడియో షూట్ చేస్తానని చెప్తే సరే రా అని చెప్పారనమాట. సో అందుకే ఇక్కడైతే కేక్ తీసుకుంటున్నాను. నేను ముందే చెప్పాను కదా, ఎక్స్పెక్టేషన్ అయితే అంతగా ఏం పెట్టుకోకండి, జస్ట్ ఇంట్లో వరకే. సో అందుకే మా బావ చిన్న కేక్ తీసుకున్నాడు. ఇక అది మాకు సరిపోతుంది. అసలు నేనైతే ఎక్కువ కేక్ తిననే తినను, మా బావ జస్ట్ అట్లా లైట్గా ఒక్క పీస్ తింటాడు కావచ్చు. ఇక మా పిల్లల గురించి అయితే చెప్పనే వద్దు, రెండు రెండు పీసులు తిన్నారంటే ఇక వాళ్ళకి అదే ఎక్కువైపోతుంది. అందుకే ఇక ఎక్కువేం అవసరం లేదు బావా, ఒక కేక్ సరిపోతుందని చెప్పాను. సో అందుకే ఒకటే చిన్న తీసుకున్నాడు అనమాట. ఇక మా బ్లాక్లో కూడా కొంచెం కొంచెం పంచుతాము, అయినా మా బ్లాక్లో కూడా అసలు ఎవరు లేరండి, అందరు లీవ్కి వెళ్ళిపోయాడు ఉన్నారు.
ప్రజెంట్ ఇప్పుడు అందరు లీవ్లోనే.
సో అందుకే ఒక్కొక్క పీస్ ఇస్తే సరిపోతుంది, రెండే ఫ్యామిలీస్ ఉన్నాయి. ఇక్కడ మా చిన్నోడు చూడండి, బేకరీకి వచ్చాం కదా ఏదైనా తింటామని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు. ఏంటి నువ్వు అంత కోపంగా చూస్తున్నావు, కొంచెం నవ్వొచ్చు కదా అని చెప్పి మా బావనంటే నా ఫేసే అంత అని చెప్పి నవ్వుతున్నాడు అనమాట. సో ఇక్కడ ఇక మా బావ అయితే ఫోన్పే చేసేస్తున్నాడు. మళ్ళీ ఇంటికి వెళ్ళాలి. ఇప్పుడు టైం వచ్చేది ఎగ్జాక్ట్గా 6 అవుతుంది. అయినా చూడండి ఎండ ఎలా ఉందో, మన సైడ్ అయితే ఈ పాడికి చీకటి పడేస్తుంది కదా. ఇక ఫైనల్గా మా బావ బండి గ్యారేజ్లో పెట్టి వచ్చేస్తానంటే నేనైతే కేక్ తీసుకొని వస్తున్నాను. అయితే కేక్ అతను చెప్పాడు డీ ఫ్రిడ్జ్లోనే పెట్టండి, బయట ఉంటే కరిగిపోతుందని. సో అందుకే ఇక ఫాస్ట్గా నేనైతే వచ్చి ఫ్రిడ్జ్లో పెట్టేశానమాట. ఇక రాగానే శారీ అయితే కట్టేసుకుంటున్నాను. అస్సలు మీరు నమ్ముతారో లేదో కానీ నాకు శారీ కట్టుకోవడం అస్సలు రాదు. మా బావ తొందర ఒకటి, లేట్ అయిపోతుంది తొందర కానీ అని చెప్పి అంటున్నాడు అనమాట. సో అందుకే నాకు అయితే కింద ఒక అక్క ఉండేది, ఆమె అప్పుడే వాకింగ్కి వెళ్ళిపోయిందంట. సో ఇక నాకు చీర కట్టుకోవడం వస్తుంది కానీ కొంగు పెట్టుకోవడం రాదనమాట.
సో ఏం చేస్తాం ఇక, ఇంట్లోనే కదా ఏమో ఇక అని చెప్పి నాకు వచ్చిన విధంగా శారీ అయితే కట్టుకున్నాను. కానీ అస్సలు బాగాలేదు. ఇక ఏం చేస్తాం ఇక తప్పదు. ఇప్పుడు అనిపించింది నాకు వచ్చి శారీ కట్టుకోవడం నేర్చుకుంటే ఎంత బాగుండు, అసలు పెళ్ళై 5 సంవత్సరాలు అవుతుంది, ఇప్పటి వరకు నేను శారీయే కట్టుకోవడం నేర్చుకోలేదని చెప్పి నా మీద నాకే అసలు చాలా ఇరిటేషన్ అనిపించింది. ఇక ఇక్కడ సమోసాలు పెట్టాను, అప్పుడే మా చిన్నోడు కానించేస్తున్నాడు అనమాట. సో ఇప్పుడే వద్దురా అని చెప్పి మళ్ళీ తీసి పక్కన పెట్టేశాను. ఇక మళ్ళీ ఇక్కడైతే సర్దుతున్నాను అనమాట.
IPL.
పుణ్యాన మా బావ అయితే ఏం పని చేయట్లేదు, ఇక ఫోన్ చూసుకుంటూనే ఉంటాడు. ఏదైనా అంటే మళ్ళీ వెంటనే ఫోన్ కట్ చేస్తున్నాడు అనమాట. అట్లుంటుంది మరి మా బావతోటి. ఇక్కడ మా చిన్నోడికి పెద్దోడికి అని క్యాప్స్ తీసుకొచ్చాను. అసలు ఒక్కటి తీసుకొస్తే బాగుండేది కదా, ఒక్కటి 40 రూపీస్ అట, 2 తీసుకొచ్చాను అనమాట. అసలు మా చిన్నోడైతే అస్సలు పెట్టుకోవట్లేదు, అది ఎలాస్టిక్ కదా, సో అది వాడికి గట్టిగా ఉన్నట్టుంది, అస్సలు పెట్టిన 1 మినిట్ కూడా ఉంచట్లేదు. సో అయ్యో 40 రూపీస్ వేస్ట్ అయిపోయినాయి కదరా అని చెప్పి ఇక్కడ పెడుతున్నాను అనమాట. అయినా అసలు వాడు అసలు సపోర్ట్ చేయట్లేదు. సరేలే ఇక వద్దులే అని చెప్పి వదిలేశానమాట. అయితే ఇక్కడ మెయిన్ వచ్చేసి మా బావ వీడియో సరిగా తీయలేదనమాట. చాలా వీడియో అయితే లెంత్, నేను అది ఆన్ అయిందేమో వస్తుందేమో అని చూశాను, కానీ అది ఆన్లో లేకుండానే వీడియో అయితే రికార్డ్ అయిందని చెప్పి మేమైతే బర్త్డే చేసామన్నమాట. కానీ ఫైనల్గా చూస్తే వీడియో అయితే సగం వీడియో వరకు పోయింది. సారీ అండి, అడ్జస్ట్ చేసుకోండి. సో ఇదే అండి ఫ్యామిలీతో జస్ట్ ఎవ్వరూ లేరు, ఒక్కడే మా బ్లాక్లో ఎవ్వరూ లేరని చెప్పా కదా. సో రెండే ఫ్యామిలీస్ ఉన్నాయి, అందులో ఒక్కడే బాబు ఉన్నాడనమాట. సో ఆ బాబునైతే ఇన్వైట్ చేశాము. సో అదే వాడు వచ్చి ఇక గిఫ్ట్ అయితే తీసుకొచ్చిండు మనోనికి, చిన్న కారు. మీరు కూడా మీ ఇంట్లో బర్త్డే ఇలాగే సెలబ్రేట్ చేసుకుంటారా? కామెంట్ చేయండి. సో మా బావ అయితే ఇంతేనండి, ఎవరిని ఇన్వైట్ చేద్దామన్నా కూడా మొహమాట పడుతూ ఉంటాడు, ఎందుకో ఏమో. సరే ఇక ఆయనని ఇబ్బంది పెట్టడం ఎందుకులే అని చెప్పి నేను కూడా సరే మనమే చేసుకుందాంలే అని చెప్పి ఇప్పుడు ఇక్కడికి వచ్చి మా చిన్నోని ఫస్ట్ బర్త్డే ఇక్కడే చేశాము. రిత్విక్ గాని బర్త్డే 2 బర్త్డేస్ ఇక్కడే చేశాము. సో ఇప్పుడు మా చిన్నోడిది సెకండ్ బర్త్డే అనమాట. సో మొత్తానికి మేము ఇక్కడికి వచ్చి 4 బర్త్డేస్ అయితే సక్సెస్ఫుల్గా ఇలానే చేశాము. మీలో ఎంతమందికి మా ఫ్యామిలీ మంచిగా పీస్ఫుల్గా అనిపించింది, లేదంటే ఎలా అనిపించింది మా మూమెంట్స్ అనేది కామెంట్ చేయండి. అలాగే మీలో ఎంతమంది మా చిన్నోనికి విషెస్ చెప్పారు కూడా చెప్పండి. మీరు విషెస్ చెప్తేనే కదా అండి మేము హ్యాపీగా ఫీల్ అయ్యేది. ఓకే ఫ్రెండ్స్, ఇదండి మరి బర్త్డే అయితే అయిపోయింది. ఇక కేక్స్ అయితే పిల్లలకి ఇక్కడ మన పిల్లలే కదా వీళ్ళు తింటారని చెప్పి ప్లేట్లో వేసి ఇచ్చాను, సమోసా అలాగే కేక్. ఇక పిల్లలైతే హ్యాపీగా తినేస్తున్నారు. కూల్ డ్రింక్ కూడా ఉంది, తెచ్చాను కదా షాప్లో, సో అది కూడా పోస్తాను. ఇక మా బావకైతే చెప్పాను కదా క్రికెటే, ఇక ఏమీ అనలేకపోతున్నాను అసలు, సరేలే అని చెప్పి వదిలేశాను. ఇక మా చిన్నోడికి కేక్ ఇస్తే తింటున్నాడు. ఇదేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మంచి మంచి వీడియోస్ అయితే రాబోతున్నాయి, మన ఛానల్ని చూస్తూనే ఉండండి. Thank you for watching.